ఈ అనంత విశ్వంలో మనిషికి తోడు ఎవ్వరూ లేరని అనుకోకూడదు. ఈ అనంత విశ్వంలోని ఏదో ఒక గ్రహం మీద మనకు సంబంధించిన ఒక అద్భుతమైన నేస్తం ఖచ్చితంగా ఉండే ఉండవచ్చు. కాకపోతే అది మనకు ఇంకా స్పష్టంగా తెలియడం లేదంతే. ఒకవేళ ఈ అనంత విశ్వంలో మనకు సంబంధించి ఎటువంటి స్నేహం లేకపోయినా మనకు అస్సలు దిగులే లేదు. ఎందుకంటే మనిషికి ఈ అనంత విశ్వమే అన్ని రకాల నేస్తం, బంధువు మరియు అత్యంత ముఖ్యమైన ఆప్తుడు. అందుకే మీరు నిస్సందేహంగా మీ కోరికను ఈ అనంత విశ్వానికి మీ మనస్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకనగా మీరు ఏం అడిగినా సరే ఈ అనంత విశ్వం మీ కొరకు దానిని వెంటనే మీకు అందిస్తుంది. ఇంకా మీరు మీ అర్జీని ఈ అనంత విశ్వానికి మీ హృదయపూర్వకంగా వినిపించుకోవచ్చు. అసలు ఈ సృష్టి జరిగేదే ఈ అనంత విశ్వం నుంచి కదా. అందుకే ఈ విశ్వమే మన అందరి జీవితాల్ని ప్రభావితం చేస్తుంది. ఇంకా మనం ఏది అడిగినా సరే ఈ అనంత విశ్వం దాన్ని మనకు తప్పకుండా అందిస్తుంది. అలాగే మనం ఆశించిన దాన్ని మనకు తగినట్లుగా ఈ విశ్వం సానుకూలపరుస్తుంది. కనుక మనం మనకేం కావాలో, మన జీవితంలో మనం ఏమి అనుభవించాలనుకుంటున్నామో, ఇంకా మనమేం కోరుకోవాలనుకుంటున్నామో, అలాగే మనం ఏం పొందాలనుకుంటున్నామో మనం ఈ అనంత విశ్వానికి విన్నవించుకోవడమే మనకు మిగిలి ఉంది. ఇక్కడ మీలో ఒక ప్రశ్న కలగవచ్చు, మాకు ఈ విశ్వాన్ని ఎలా అడగాలో తెలిసి ఉంటే ఈ పాటికే మేము అడిగి ఉండేవాళ్ళం కదా అని. ఇప్పుడు ఈ వీడియోలో అదే విషయాన్ని మనమందరం చాలా స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఆ విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేయడం కొరకే నేను ఈ వీడియోని మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ అనంత విశ్వంతో మీరు మీ సంభాషణను మరియు మీ నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని మీరు మనస్ఫూర్తిగా నమ్మండి. మీకు ఇదేం పెద్ద వంట పట్టించుకోలేని విషయం కాదు. ఎందుకనగా ఇదంతా ఆకర్షణ శక్తి సూత్రాల మీద ఆధారపడి ఉంటుంది. అవును, మీ అంతరంగంలోనే ఉన్న మీ చైతన్య శక్తి ద్వారానే మీరు ఈ అనంత విశ్వంతో స్వయంగా మాట్లాడవచ్చు. మీరు ఎల్లప్పుడూ పూర్తి జాగరూకతతో ఉంటే అప్పుడు మీరు స్థిరత్వంలో ఉన్నట్లు.
మీరు సుప్తచేతనావస్థలో ఉంటే అప్పుడు మీరు ఉపస్థిరత్వంలో ఉన్నట్లు. మరి మీరు అలా ఉపస్థిరత్వంలో ఉంటే అప్పుడు మీరు నేరుగానే ఈ అనంత విశ్వశక్తితో అనుసంధానం అవ్వగలరా? లేదు కదా. ఎందుకంటే ఇక్కడ ఈ భౌతిక ప్రపంచంలో మనుషులు ఒకరితో మరొకరు మాట్లాడుకున్నట్టుగా మనం ఆ అనంత విశ్వశక్తితో మాట్లాడడం కుదరదు. అసలు అక్కడ ఎవరున్నారని మీరు మాట్లాడతారో చెప్పండి. ఎందుకనగా అక్కడ ఉన్నది భౌతిక రూపం కలిగి ఉన్న ఒక వస్తువు లేదా అక్కడ ఉన్నది భౌతికంగా ఉన్న ఒక రూపం కాదు. అది ఈ అనంత విశ్వమంతా వ్యాపించి ఉన్న ఒక నిరాకారమైన అనంత శక్తి మరియు ఎలాంటి రూపం లేని ఒక మహాశక్తి. ఆ మహాశక్తితో మీ అనుసంధానం అనేది అది పూర్తిగా మీ చైతన్యంతోనే సాధ్యం. అందుకోసం మీరు మీ అంతరంగంలో మీ చైతన్య శక్తిని తక్షణమే జాగృతం చేయండి. మీరు ఒక్కసారి మీ చైతన్య శక్తి ద్వారా ఈ అనంత విశ్వ చైతన్యంతో అనుసంధానం కాగలిగితే మీరు ఎల్లప్పుడూ సదా ఈ అనంత విశ్వంతో మాట్లాడుతూనే ఉండగలుగుతారు. ఇంకా మిమ్మల్ని నిరోధించగల శక్తి ఈ సృష్టిలోనే దేనికి ఉండదు. అప్పుడు మీలోని మీ సబ్ కాన్షియస్ మైండే మిమ్మల్ని ఈ విశ్వంతో అనుసంధానం అయ్యేలా మిమ్మల్ని ట్యూన్ చేస్తుంది. మరియు మీ అంతర్గత చైతన్యాన్ని ఈ అనంత విశ్వ చైతన్యంతో అనుసంధానం చేయడానికి దానికి తగిన ఆ చురుకుదనాన్ని మీ సబ్ కాన్షియస్ మైండే మీకు అందిస్తుంది. అంటే మీ సబ్ కాన్షియస్ మైండే మీకు కావలసిన పాజిటివ్ ఫ్రీక్వెన్సీని మీకు తిరిగి అందిస్తుంది. అందుకే ముందుగా మీలోని మీ అంతర్చేతన శక్తిని మీరు విస్తరింపజేసుకోండి. అలా విస్తరింపజేసిన మీ అంతర్చైతన్యంతో మీరు మీ కోరికలను ఈ అనంత విశ్వానికి నివేదించండి. అప్పుడు ఈ అనంత విశ్వం మీ కోరికలకు అనుగుణంగా అందించిన ఆ సమాధానాలను మీరు చాలా స్పష్టంగా ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇదంతా మీ ఇద్దరి మధ్యన ఉన్న ఆ ప్రత్యేకమైన ఇష్టంతోనే జరుగుతుంది కనుక ఈ విషయము మరొకరికి తెలిసే అవకాశం లేదు. అందుకనే మీరు ఎంత సమర్థంతో ఆ విశ్వంతో అనుసంధానం కాగలిగితే అంతగా మీ కలలు నెరవేరగలుగుతాయి. ఇప్పుడు ఈ వివరణతో మీకు ఒక అవగాహన వచ్చింది కనుక ఇప్పుడు అసలు మీ కర్తవ్యం ఏమిటో తెలుసుకుందాం.
ముందు మీరు ఈ అనంత విశ్వ చైతన్యంతో మీకున్న మీ అనుబంధాన్ని వృద్ధి చేసుకోండి. ఎందుకంటే మీరు ఎంతో రహస్యమైన మరియు నిగూఢమైన ఆ అనంత విశ్వంతో అనుసంధానం చేసుకోవాలంటే ముందుగా మీరు ఆ విశ్వంలోని విశ్వశక్తిని మీరు బలంగా నమ్మాలి. అలాగే మీ నివేదన పూర్తయిన తర్వాత అదే నమ్మకంతో మీరు ఎదురు చూడాలి. అది ఎలా అంటే ఆ విశ్వశక్తిపై పూర్తి భరోసాతో. ఎందుకంటే ఆ అనంత విశ్వం మీకు తిరిగి ఇచ్చే ఆ సమాధానం అది ఏ రూపంలో అయినా ఉండవచ్చు. ఆ సమాధానం ఒక పక్షి లేదా ఒక జంతువు రూపంలో ఉండవచ్చు. ఇంకా అది మీరు ఊహించని ఒక ఫోన్ కాల్ కావచ్చు. మరియు ఆ సమాధానం మీరు ఎదురు చూసే ఒక వస్తువు రూపంలో మీ దగ్గరకు రావచ్చు. ఇదంతా మీరు ఆశించిన మీ సమాధానమే అని మీకు స్పష్టంగా తెలియాలంటే ముందు మీరు ఆ అనంత విశ్వంతో మీ అనుసంధానాన్ని ఆ విశ్వంపై మీ పూర్తి విశ్వాసంతో కొనసాగించాలి. అలాగే ఈ అనంత విశ్వమే మీ నిజమైన ఉనికికి ముఖ్యమైన స్థానమని మీరు గ్రహించాలి. ఎందుకంటే మీ లోపల మరియు మీ బయట ఉన్నది ఈ అనంత విశ్వశక్తి తప్ప మరొకటి కాదు. అలాగే వేరేది కూడా ఏమీ లేదు. ఈ అనంత విశ్వంతో మీ అనుసంధానం మెరుగుపడ్డ తర్వాత మీరు చేయవలసిన మొదటి పని అది ఏమిటంటే, అది మీ జీవిత లక్ష్యాన్ని మీరు కుదురుగా చాలా ఎరుకతో ఎంచుకోవడం. అంటే మీకేం కావాలో అది మీకు ముందే చాలా స్పష్టంగా తెలిసి ఉండాలి. మీరు ఏ ఉద్దేశంతో అయితే ఈ అనంత విశ్వంతో అనుసంధానం కాదలుచుకున్నారో దాని గురించి మీకు పూర్తి అవగాహన ఉండాలనేదే మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం చాలా స్పష్టం. అది మీకు ఏదైతే కావాలో అది ఆ అనంత విశ్వం మాత్రం దాన్ని తప్పకుండా అందిస్తుంది. కానీ అది మీరు ఎలా కోరుకున్నారో ఆ రూపంలోనే అది ఉంటుందని మాత్రం మీరు అనుకోవద్దు. ఇక్కడ విశ్వం మీకు అందించిందే మీరు కోరుకున్నదని మీరు గుర్తించాలి. అదేంది, మేము కోరుకున్నది ఇవ్వాలి కదా విశ్వం, లేదంటే మేము చేసిన ఈ ప్రార్థనలన్నీ అంతా వృధా కాదా? అవును, ఎందుకంటే మీ ద్వేషాన్ని, మీ అమంగళకరమైన మీ ఆలోచనల్ని ఈ అనంత విశ్వం స్వీకరించదు.
మీరు నిర్మలమైన మరియు ఉపకారంతో చేసిన మీ ఆలోచనలు మాత్రమే ఈ అనంత విశ్వం స్వీకరిస్తుంది. అందుకే ఈ అనంత విశ్వానికి మీరు నివేదించవలసినది మీ మంచి మనసుని మరియు పరోపకారితో కూడిన మీ ఆలోచనలను మాత్రమే. అందుకోసమే ముందుగా మీరు నిశ్చలంగా మారాలి. ఇప్పుడు మీ ప్రశాంతమైన మనసుతో మీ గుండెల నిండుగా శ్వాసను తీసుకొని మెల్లగా వదులుతూ ఈ అనంత విశ్వానికి మీరు నివేదించుకున్న ఆ విన్నపాలని మీరు గుర్తు తెచ్చుకోండి. అప్పుడే ఈ అనంత విశ్వశక్తి మీ అంతరంగంలోకి ప్రవేశించడం మొదలవుతుంది. అలా మీ అంతరంగంలోకి ప్రవేశిస్తున్న ఈ అనంత విశ్వశక్తిని మీరు మీ మనస్ఫూర్తిగా ఆహ్వానించండి. ఇప్పుడు మీరు మీ మంగళకరమైన ఆలోచనలని మీ మనసులో నింపుకొని మీరు వాటి గురించే ఆలోచిస్తూ ఉండండి. ఇంకా ఆ అనంత విశ్వశక్తి మీ దేహంలోని మీ అంతరంగంలోకి చేరినట్లుగా మీరు భావించండి. అలాగే మీ ఆకాంక్షల్ని, మీ కోరికలను అవి వాస్తవంగా మారినట్లుగా మీరు భావించండి. అవి ఒక వస్తువులైతే ఇప్పటికే మీకు అందినట్లుగానో, లేదా ఏదైనా అద్భుతమైన సంఘటన అయితే అది ఇప్పటికే మీ జీవితంలో మీకు ఎదురైనట్లుగా మీరు మీ మనస్ఫూర్తిగా ఊహించుకోండి. అలాగే మీ పంచేంద్రియాలతో ఆ అనుభవాల్ని మీరు అనుభవించినట్లుగా మీరు అనుభూతి చెందండి. మీరు ఎంతగా ఆ అనంత విశ్వశక్తితో మమేకమవుతారో అంతగా ఆ అనంత విశ్వశక్తి మీ కోరికలను వివిధ రూపాలలో తక్షణమే నెరవేరుస్తుంది. కనుక ఇప్పుడు అందుకుగాను మీరు ఆ అనంత విశ్వానికి మీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేయండి. అలాగే మీరు మీ త్రికరణ శుద్ధితో మీ కోరికలను ఆ అనంత విశ్వానికి నివేదించినప్పుడు ఇంకా మీరు కోరుకున్న ఆ కోరిక అది పరహితమే తప్ప అది విరోధం కానప్పుడు అప్పుడు మీ కోరికను నెరవేర్చిన ఆ అనంత విశ్వానికి ఒక కృతజ్ఞతాభావంతో కూడిన నివేదనను కూడా మీరు ఇచ్చుకోవచ్చు. అప్పుడు కూడా ఈ అనంత విశ్వం మీ కోరికలను తక్షణమే స్వీకరిస్తుంది మరియు ఆ అనంత విశ్వానికి మీ పట్ల సానుకూలత ఏర్పడుతుంది. అలా ఆ విశ్వానికి మీ పట్ల సానుకూలత ఏర్పడిన తర్వాత మీరు ముందు ముందు కోరుకునే ఏ కోరికనైనా ఆ అనంత విశ్వం అప్పుడు మీరు కోరిన ఆ కోరికను తక్షణమే తీరుస్తుంది.
అలా ఇచ్చిపుచ్చుకోవడం మీ మధ్య ఒక అద్భుతమైన స్నేహంగా కొనసాగుతున్నప్పుడు అప్పుడు మీ నుంచి ఈ ప్రకృతికి అందే ప్రతి మంచి కోరిక అది తక్షణమే నెరవేరుతుంది. అందుకే మీరు ప్రతిసారి మీ నిర్మలమైన మనసుతో కోరుకోవడమే మీరు చేయవలసిన ఆ ముఖ్యమైన పని. మీరు మీ శరీరాన్ని సుఖమైన ఆసనంలో కూర్చోబెట్టి మీ కళ్ళు రెండు మూసుకొని మీ అంతరంగంలో నడిచే మీ శ్వాస మీద మీ ధ్యాసను నిలిపి ఉంచి మీరు నిశ్చలమైన ధ్యానంలో మనోవాకాయ కర్మల ద్వారా కోరుకునే మీ ప్రతి మంచి కోరికను నెరవేర్చడానికి ఈ ప్రకృతి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇంకా ఈ ప్రకృతి మీ పట్ల ఎల్లప్పుడూ సానుకూల తత్వంలోనే వ్యవహరిస్తుంది. మీరు ఎలాంటి స్వార్థ చింతనలు చేయనంత వరకు ఈ అనంత విశ్వం యొక్క అనుసంధానం అనేది అది మీ పట్ల ఎలాంటి లోట్లుపాట్లు లేకుండా ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఇది తథ్యం, ఇది తప్పక జరుగుతుంది. అలాగని మీరు మీ కోరికల బుట్టను ఎల్లప్పుడూ మోసుకుంటూనే తిరుగుతారా? కాదు కదా. మీ ఉద్దేశం మంచిదైనప్పుడు మరియు మీ కోరిక అది పరులకు పనికొచ్చేది అయినప్పుడు అప్పుడు ఆ మీ కోరికను నెరవేర్చే పూర్తి బాధ్యతను ఈ అనంత విశ్వమే తీసుకుంటుంది. అప్పుడు ఇక మీకు బెంగ దేనికి చెప్పండి? మీ నెత్తిన ఉన్న మీ కోరికల బుట్టను మీరు కిందకి దించేయండి. మీరు నిర్భయంగా నిస్సంకోచంతో మీరు మీ తర్వాతి పనులను చేసుకోండి. విడిపోవడానికి తిరిగి కలవడానికి మధ్యన ఉన్న ఆ సన్నని గీతను మీరు చాలా స్పష్టంగా పరిశీలించండి. ఎందుకంటే మీరు అలా నిరంతరం మీ కోరికలను మోసుకుంటూనే తిరుగుతూ ఉంటే మీరు ఆ అనంత విశ్వశక్తిని పూర్తిగా విశ్వసించలేదని ఆ విశ్వానికి అర్థమవుతుంది. మరి కనుక మీరు మీ కోరికలను ఒక్కసారి ఈ అనంత విశ్వానికి అప్పజెప్పిన తర్వాత మీరు మీ నిజ జీవితంలో ఆ కోరిక ఇప్పటికే నెరవేరింది అనే నమ్మకంతో మీరు మీ జీవితాన్ని హాయిగా జీవిస్తూ ఉండండి. ఇంకా మీరు మీ జీవితంలో చాలా ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ఒక్కసారి మీ మంచి కర్మలతో కూడిన ఆ కోరికలను ఆ విశ్వం స్వీకరించిన తర్వాత అప్పుడు మీకేం చేయాలో, ఎలా చేయాలో, అసలు మీ జీవితంలో మీకు ఏం కావాలో అవన్నీ కూడా ఆ విశ్వశక్తి స్వయంగా చూసుకుంటుంది. ఎందుకనగా ఆ అనంత విశ్వశక్తికి సంబంధించిన దాని పద్ధతులు దానికి ఉంటాయి. కనుక మీరు ఆ విశ్వశక్తికి ఏం చేయాలో, ఎప్పుడు చేయాలో మరియు ఆ విశ్వశక్తి ఎలా చేయాలో కూడా మీరే చెప్పినట్లయితే అప్పుడు ఆ పని ఏదో మీరే మీ స్వయంగా చేసుకోవచ్చు కదా.
అసలు మీరు ఆ విశ్వశక్తిని ఆశ్రయించడం దేనికి? అందులోనూ మీరు ఆ విశ్వశక్తితో కేవలం మీ చైతన్య శక్తి యొక్క జాగృత అవస్థలోనే అనుసంధానం కాగలుగుతారు తప్ప ఇప్పుడు మీరు మేము కలిసి మాట్లాడుకుంటున్నట్టుగా ఈ విధంగా కాదు కదా. కనుక ఆ పరమాత్మ ఇంకా ఆ విశ్వం లేదా ఈ అనంత విశ్వంలోని ప్రకృతి పేర్లు ఏదైనా కానియండి, ఆ మహాశక్తి లేదా ఆ అనంత నిరాకార విశ్వశక్తి తనకు అందిన ఆ కోట్లాది నివేదనలను ఆయా వ్యక్తులకు తన జీవితంలోని తన విధి ప్రకారం నిర్వహిస్తూనే ఉంటుంది. కావున మీకు చింత వద్దు. అలాగే మీకు ఆతృత అనేది అంతకన్నా వద్దు. ఎందుకంటే మీరు నిరంతరం తన వెంటపడి తరుముతుంటేనే ఈ అనంత విశ్వం మీకోసం పనిచేస్తుంది అనుకోవడానికి అది మనలాంటి మనిషి కాదు. అది అతేంద్రియ, ఆశరీరం, ఆమలినం. దీన్ని మీరు మనస్ఫూర్తిగా నమ్మి నిశ్చింతగా ఉండడం అలవాటు చేసుకోండి. మీరు అదే ఆరాటంతో ఉండిపోయారనుకోండి, అప్పుడు మీ అంతరంగంలోని మీ అంతర్చైతన్య శక్తి ఇక్కడే ఆగిపోతుంది. ఇంకా అప్పుడు ఆ అనంత విశ్వంతో మీ అనుసంధానం అనేది అది పల్చబడిపోతుంది. ఎందుకంటే మీ రిక్వెస్ట్ లేదా మీ అభ్యర్థన ఇప్పుడు అయిపోయింది. ఇంకా ఆ అనంత విశ్వం మీరు రిక్వెస్ట్ చేసుకున్న దాని ఫలితాన్ని అది ఎవరో ఒక కొరియర్ ద్వారా మీకు అందిస్తుంది. ఇక్కడ ఆ అనంత విశ్వమే స్వయంగా వచ్చి మీరు కోరుకున్న దాన్ని మీకు అందించదని మీకు తెలిసిన తర్వాత కూడా మీలో ఆ ఉద్వేగం ఉండకూడదు. అయితే మీకు కావలసిన ఆ సమాధానం మీ దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని మీరు గ్రహించలేకపోతే మీకు కష్టం కదా, మరియు మీరు బాధపడతారు కదా. కాబట్టి ఇప్పుడు మీ పని మీరు చేసుకుంటూనే మీ చుట్టూ జరుగుతున్న వాటిని మీరు ఏకాగ్రతతో గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఏ సంఘటన, ఏ మనిషి, ఏ వస్తువు మీరు కోరుకున్న ఆ మీ కోరికకు సమాధానంగా వచ్చినట్టు మీకు స్పష్టంగా తెలియాలి కదా. కాబట్టి మీలో మీకు ఒక స్పష్టమైన గ్రహింపు అనేది ఆ మాత్రం ఉండాలి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాతావరణంలోని ఆ వాస్తవికమైన మార్పులే మీకు సంకేతాలు కావచ్చు. అందుకే మీరు ఎల్లప్పుడూ సంపూర్ణ జాగరూకతతోటి మీ చుట్టూ జరుగుతున్న వాటిని స్పష్టంగా గమనిస్తూ ఉండండి చాలు. మరియు మీకు ఆ అనంత విశ్వం పైన మీ పూర్తి భరోసా ఉండాలి. అప్పుడు మీరు కోరుకున్న మీ కోరికను ఎప్పుడు తీర్చాలో ఆ అనంత విశ్వమే స్వయంగా చూసుకుంటుంది.
అది మీకు ఇవ్వాల్సిన సమయం వచ్చినప్పుడు ఆ అనంత విశ్వమే మీకు స్వయంగా అందిస్తుంది. ఎందుకంటే మీరు కోరుకున్న మీ కోరిక ఆ అనంత విశ్వానికి ఒక్కసారి చేరిన తర్వాత అది తప్పకుండా నెరవేరబడుతుంది అనే ఆ నమ్మకంతోనే మీ జీవితం కొనసాగాలి. ఇంకా మీ ఆకాంక్ష ఎలాంటి గడబిడ లేనిదై ఉండాలి. ఎందుకంటే మీ కోరిక ఏమిటో మీకే ఒక స్పష్టత లేకుండా, ఇంకా ఆ విశ్వశక్తికి కూడా అటువంటి సందిగ్ధపు కోరికనే పంపిస్తే ఆ కోరికను ఆ అనంత విశ్వం ఎలా నెరవేరుస్తుంది? కనుక మీకేం కావాలో ఆ స్పష్టమైన కోరికను ఆ అనంత విశ్వానికి తెలియజేయండి. అలాగే ఆ అనంత విశ్వశక్తిని మీరు మీ హృదయపూర్వకంగా నమ్మండి. మరియు ఆ అనంత విశ్వం మీకు అందించే ఆ సంకేతాలను మీరు ఏకాగ్రతతో గమనించండి. ఇంకా మీరు ప్రశాంతంగా ఆ అనంత విశ్వశక్తితో మీ అనుసంధానాన్ని ఎల్లప్పుడూ కొనసాగించండి. ఎందుకంటే మీ కోరికను తీర్చే ఆ మహాశక్తి మీ లోపలే ఉందనే ఆ సత్యాన్ని మీరు స్వయంగా గ్రహించండి. మీరు ఆ కోరికను ఎంత నమ్మకంతో ఆ అనంత విశ్వశక్తికి అందించగలిగితే అంతే త్వరగా మీరు ఆ ఫలితాన్ని మీ జీవితంలో పొందగలుగుతారు. ఎందుకంటే ఆ విశ్వం మీ మాట తప్పకుండా వింటుంది. అందుకే మీరు మీ కోరికలను, మీ ఆనంద విషయాలను మీరు నిశ్చలంగా తెలియజేస్తారా, ఇంకా మీరు యోగ మార్గాన్ని అనుసరిస్తారా, అలాగే మీరు ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తారా అనేది అది స్వయంగా మీరే ఎంచుకోండి. కానీ మీరు ఎంచుకునేది మాత్రం మీ పూర్తి విశ్వాసంతోనే జరగాలి. మరియు మీకు ఎల్లప్పుడూ మంచే జరుగుతుందని మీరు మీ మనస్ఫూర్తిగా నమ్మాలి. ఇంకా మీరు ఎల్లప్పుడూ మంచిని మాత్రమే గ్రహించే ఆ నేర్పును మీరు అలవర్చుకోవాలి. ఒక్కసారి మీ నుంచి మీ కోరికను వెలబరిచిన తర్వాత మీరు దాని గురించి ఆరాటపడడం పూర్తిగా ఆపివేయాలి. అలాగే మీరు కేవలం దానికి సంబంధించిన సమాధానాన్ని గ్రహించే ఆ నైపుణ్యాన్ని మాత్రమే మీ చెంతన పెట్టి ఉంచుకోండి. అలాగే మీ పని పూర్తి కాగానే ఆ విశ్వశక్తికి మీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఇంకా ఎల్లప్పుడూ మీలోని మీ చైతన్య శక్తిని చాలా చురుగ్గా ఉంచుకోండి. మరియు ఈ అనంత విశ్వంతో మీ అనుసంధానాన్ని ఎల్లప్పుడూ నిర్వికారంగా కొనసాగించుకోండి. అప్పుడు మీ నిజ జీవితంలో మీకు ఎల్లప్పుడూ మేలే జరుగుతుంది. ధన్యవాదములు.